Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine latest updates pi ఓ look వేద్దాం రండి. ఏం మాట్లాడతావు చెప్పు. దివ్యపై భరణి ఉగ్రరూపం, తనూజ కన్నీళ్లలో కరిగిపోయిన నాన్న. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఆడియన్స్ కి మాత్రం ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. తనూజ దివ్య హౌస్ లో ఉండగా భరణి ప్రశాంతంగా అయితే ఉండలేడు, ఇది మాత్రం పక్కా. నన్ను వదిలేయండి తల్లో అంటూ తన ఆటేదో తన ఆడుకుంటున్న భరణిని ఇద్దరూ కలిసి ఒక ఆట ఆడుకుంటున్నారు. హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ని చంపేస్తారేంటి అన్నట్లు తనూజ దివ్య తన్నుకొని భరణిని ఫుట్బాల్లా ఆడుకుంటున్నారు. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ప్రతి దానికి ఒక హద్దుంటుంది. ఎంత సహనంతో ఉన్నా కూడా హౌస్లో భరణి పరిస్థితి ప్రస్తుతం ఇలానే ఉంది. సీజన్ నైన్లోకి అడుగుపెట్టిన మొదటి మూడు వారాలు భరణి ఆట కింగ్లా ఉండేది. ఎప్పుడైతే తనూజ నాన్న నాన్న అంటూ వెంటపడటం మొదలుపెట్టిందో అప్పటి నుంచి భరణి ఆటని డ్రామా డామినేట్ చేసేసింది. ఇక ఐదో వారంలో దివ్య ఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణికి బ్యాండ్ బాజా భారత్ అన్నట్లుగా సీను మారిపోయింది. ఇటు నాన్నగా అటు అన్నగా ఇద్దరి మధ్య భరణి నలిగిపోయి చివరికి బయటికి వచ్చేశాడు. సర్లే ఏదో రెండో ఛాన్స్ వచ్చింది, ఇప్పుడైనా నా ఆట నేను ఆడుకుంటా అనుకుని ఎంట్రీ ఇచ్చిన భరణిని మళ్ళీ ఇద్దరూ కలిసి ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. మీరు మీరు కొట్టుకొని భరణి మీద పడతారేంటమ్మా అన్నట్లుగానే ఈ రోజు ఎపిసోడ్ ఉంది. కెప్టెన్సీ రేస్ నుంచి తనుజని దివ్య తీసి పక్కన పారేసింది. దీనికి తనుజ హర్ట్ అయి దివ్య మీద ఎగిరింది. ఇంతవరకు బానే ఉంది, కానీ ఇందులోకి భరణి పేరు తీసుకొచ్చి తనుజ పెంట చేసింది. తరువాత అసలు.